హలో అండి, welcome back my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. సో ఇంకా పిల్లలు వెళ్ళిపోయారు, ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఈ రోజు ఎలా ఉందో ఏంటనేది సో నాకు కూడా తెలీదు, నాతో పాటు మీరు కూడా చూసేయండి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. సో ఇప్పుడైతే నేను వంట చేస్తున్నాను అనమాట. ప్రస్తుతానికైతే వీడియో వచ్చేసి నేను ప్రస్తుతానికి ఏం చేస్తున్నాను అనేది చూపిస్తాను. వంట అయితే చేస్తున్నాను, రైస్ పొయ్యి మీద పెట్టాను ప్రస్తుతానికైతే. ఇంకా కూరగాయలు మార్కెట్కి వెళ్ళి అయితే ఇంకా వంకాయలు, టమాటాలు, బెండకాయలు అయితే తీసుకుని వచ్చాను. బెండకాయలును టమాటాలు అయితే తీసుకుని వచ్చాను. ఇప్పుడు కట్ చేసుకోవాలి అవి. సో రైస్ పొయ్యి మీద పెట్టేస్తాను. ఇంకా రైస్ పొయ్యి మీద పెట్టాను అనమాట. మార్నింగ్ అయితే పిల్లలకి రాగి జావ కాసాను, ఇంకా కొంచెం ఉందనమాట, ఇంకా కొంచెం నేను తాగుతాను. సో పిల్లలకు పొద్దున్నే ఈరోజు పాలు బదులు రాగి జావ అయితే గ్లాస్లో వేసి ఇచ్చాను అనమాట. తాగి వెళ్ళారనమాట స్కూల్కి అయితే. ఇంకా నేను రెడీ అయిపోయిన రోజు డ్రెస్సులు ఏంటి అనేసి రోజు డ్రెస్సులు ఏంటి అనేసి ఇంక ఈరోజు అయితే శారీ కట్టాను అనమాట. శారీలు చాలా ఉన్నాయి, అప్పుడప్పుడు కడదామనేసి ఇంక ఈరోజు కట్టాను. ఎక్కడికి వెళ్ళట్లేదు, జస్ట్ ఇంటి దగ్గరే కాబట్టి ఇంకా ఇలాంటి సింపుల్గా ఉన్న శారీస్ అయితే కట్టుకుంటానమాట అప్పుడప్పుడైతే. సో అన్నీ ఉన్నా ఇంకా కట్టుకోకపోతే ఎట్లా అండి. ఇంక ఈరోజు చెప్పాను కదా వంట అయితే స్టార్ట్. సో ఇదనమాట. ఇప్పుడైతే కూరగాయలు కట్ చేస్తాను, చూసేయండి.
వచ్చేసి ఇంకా రెండు రోజుల క్రితం వీడియో అనమాట. రెండు రోజుల క్రితం వీడియో. అలాగే గురువారం సాయంత్రం కొంచెం చిన్న షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట. సో అది కూడా చివరిలో అయితే యాడ్ చేశాను. సో గురువారం ఈవినింగ్ ఏం షాపింగ్ చేస్తామనేది వీడియో చూస్తే, అది తమిళ చూస్తే మీకు అర్థమైపోయి ఉండాలి కదా. సో ఫైనల్గా అయితే చిన్న షాపింగ్ అయితే పిల్లల కోసం అనేసి ఇంకా వెళ్ళాను అనమాట. ఏంటో అసలు పండగ వచ్చింది, ఇంకా పిల్లలకి అది కొనాలి ఇది కొనాలి అనేసి ఇంకా అనుకుంటూనే ఉంటాను. చిన్నపిల్లల విషయంలో నేను ఏది తగ్గనండి, ఉన్నా లేకపోయినా వాళ్ళని శుభ్రంగా చూసుకోవడమే నా ఇదనమాట. సో వాళ్ళకి కావాల్సింది, పిల్లల పండగ అంటే స్కూల్లో పండగ అంటే ఇంకంతే, నాకు వాళ్ళకి కావాల్సింది ఏది కావాలంటే అది కొనేస్తానమాట. ఉన్నా లేకపోయినా సరే వాళ్ళ టైంకి ఇవ్వాలి అన్నది నాకు ఇది ఉంటుంది. సో చిన్న షాపింగ్కి అయితే చేస్తా వెళ్ళాలి ఈవినింగ్ అయితే, గురువారం ఈవినింగ్. ఇది వచ్చేసి బుధవారం తీసిన వీడియో అండి. బుధవారం ఇంకా శారీ కట్టాను కదా, సో ఆ రోజున కొంచెం క్లిప్పు, అలాగే గురువారం సాయంత్రం కొంచెం క్లిప్ అనమాట, వీడియో క్లిప్పులు అనమాట. ఈ రెండు యాడ్ చేసి ఒక వీడియో కింద అయితే రెడీ చేశానమాట. ఇంకా వచ్చేసి ఇక్కడ బెండకాయలు కట్ చేస్తున్నాను. బెండకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయండి. ఫ్రై చేద్దామంటే ఇంకా అందరికి సరిపోదు, మళ్ళీ చారు కాయాలి. టైం వచ్చేసి ఇంకా నాకు ఎక్కువ టైం లేదు, క్యారేజ్ ప్రిపేర్ చేసుకోవాలి కదా, అందుకనేసి నేను నార్మల్గానే చేస్తున్నాను. ఇక్కడైతే నేను టమాటాలు, ఉల్లిపాయలు, బెండకాయలు ఇవన్నీ కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ పోసేసి అంటే సరిపడా అనమాట.
పులుసు కింద కాబట్టి కొంచెం అయితే సరిపోద్ది. సో బెండకాయలు కాబట్టి తొందరగానే మగ్గిపోద్ది అనమాట. ఇంకా ఈజీగా టైం లేనప్పుడు అట్లాగా ఈజీగా అయిపోయే కర్రీస్ అయితే నేను చేస్తూ ఉంటాను. ఫైనల్గా అయితే ఇంకా ఫ్రిడ్జ్లో కావాల్సినవి తీసుకుంటున్నాను. కరివేపాకు కానీ ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ కానీ ఇంకా తీసుకుంటున్నాను అనమాట. ఇంకా కట్ చేశాను కాబట్టి పచ్చిమిర్చి లేవనేసి ఇంకా పచ్చిమిర్చి కరివేపాకు ఏమైనా బయట పెట్టాను. ఇంకా ఆల్రెడీ కట్ చేశాను కాబట్టి తర్వాత ఇంకా ఈ మగ్గుతూ ఉంటాయి, అక్కడే ఎక్కడ సర్దేస్తాను అనమాట. సో ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది కదా. సో చిన్నదైనా సరే కొంచెం నీట్గానే నేను మెయింటైన్ చేస్తాను. మ్యాక్సిమం అయితే కొంచెం చిరాగ్గా ఉంటాయి, కొంచెం నాకే ఏదో చిరాగ్గా ఉంటుంది. సో దోమలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఎప్పటికప్పుడే నేను క్లీన్ చేసుకోవడానికి చూస్తాను, ఎన్ని పనులు ఎట్లా ఉన్నా సరే క్లీన్ చేసుకోవడానికి చూస్తానమాట. సో నా వీడియోలు చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. వీడియోస్లో అయితే ఇంకా మా పిల్లలు నేనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాము. ఎందుకంటే ఇంటికాడ ఉండేది మా ముగ్గురమే కదా. ఇంకా స్కూల్ లేనప్పుడు ఇంకా ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు పిల్లలు అయితే. ఇంకా స్కూల్కి వెళ్ళినప్పుడు ఇంకా ఇంట్లో ఒక్కదాన్నే కాబట్టి ఇంకా వంట చేసుగాను లేకపోతే ఏదైనా పని చేసుకుంటూ గాను సో వీడియోస్ అయితే తీస్తూ ఉంటానన్నమాట. లైఫ్ స్టైల్ vlogs, ఇంకా నా లైఫ్ స్టైల్ vlogs, ఇంకా మా ఫ్యామిలీ vlogs, ఇంకా మధ్య మధ్యలో మా వారు కూడా కనిపిస్తూ ఉంటారు అప్పుడప్పుడు. సో ఫైనల్గా అయితే మొత్తం ఇక్కడ అన్నీ వేపేస్తున్నాను కాబట్టి ఇంక ఎక్కడెక్కడ తీసేసి సర్దేసుకోవాలన్నమాట. ఇంక ఈరోజు ఏంటో చీర కట్టుకుంటే ఏ పని చేయబుద్ధి అవ్వదు అసలు, నాకు ఎందుకనో తెలియదు. చీరలో ఏదైనా పని చేయాలంటే కొంచెం ఏదోలా ఉంటుంది. ఏంటి చీర కట్టుకుని కొంచెం చిరాకు చిరాకుగా ఉంటుంది అనమాట. కట్టుకున్నంటే ఇంకా అట్లాగో కూర్చోవాలి అనిపిస్తుంది, ఎందుకనో ఏమో తెలియదు కానీ చీరలో పని చేయలేను నేనైతే. ఉన్న విషయం అది. చీర కట్టుకుంటే మాత్రం పని అయితే అస్సలు చేయలేను. చేయాలనిపిస్తుంది కానీ చేయలేను అనమాట. కొంచెం అడ్డుగా ఉన్నట్టు, ఏదో అడ్డుగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. మ్యాక్సిమం అసలు కరెక్ట్గా చెప్తున్నానో లేదో తెలియదు కానీ సో ఏదో అడ్డుపడుతుంది పని చేయడానికి, చిరాగ్గా ఉంది, డ్రెస్ అడ్డుప అట్లాగా ఉంటుంది అనమాట. ఏమంటారో కూడా తెలియకుండా కొంచెం ఇట్లా మాట్లాడుతున్నాను. సో ఇంకెక్కడైతే రైస్ ఉడుకుతుంది, పక్కనేమో బెండకాయలు ఉల్లిపాయలు ఫ్రై చేసి ఇంకా ఇవన్నీ సర్దడానికి అయితే చూస్తున్నాను అనమాట. ఇందాక నుంచి వాటర్ తాగుదాం తాగుదాం అనుకుంటే ఈ పని ఒకదాని తర్వాత ఒకటే చిన్న చిన్నవి వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు వాటర్ తాగాను అనమాట. గంట నుంచి వాటర్ అవుతున్నాయి. సో టైం లేదు అనేసి ఇంకా తొందరగా హడావుడిగా అయితే నేను కూరగాయలు తెచ్చి కట్ చేసుకొని ఇట్లాగా పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. అదే రోజు ఈవినింగ్ అనమాట, బుధవారం. సింగిల్ డ్రెస్ మా పిల్లలకైతే.
తగిలిందా? అది చూసుకోలేదురే, ఆట ఎక్కువ మనకే, ఆట ఎక్కువ. ఏ ఇట్రా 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 కనిపిస్తావు నువ్వు. ఇప్పుడు చూపి స్లోగా పేపర్ చిరిగిపోతుంది.
మైదా మైదా
ఓహో, మూడు గంటల వరకేనా స్కూల్ రేపు? టుమారో the school work అంటే స్కూల్ ఉంది ఎయిట్ థర్టీ టు త్రీ వరకేనంట. మూడు గంటలకు అయిపోద్దంట స్కూలు రేపు.
అమ్మ నొక్కేస్తుంది.
తీసేస్తావా ప్యాంటు? తీసాక తీసేయి మరి. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళతో అయితే హోంవర్క్ అయితే చేయించాలన్నమాట. ఇంక ఇప్పుడైతే హోంవర్క్ చేసి ఇప్పుడు టిఫిన్ అయితే పెట్టేశాను. అంటే స్నాక్స్ కట్టే పులిహోర తిన్నారనమాట ఈవినింగ్ వచ్చేసి. సో ఇంకా ఫుల్ వర్షం వస్తుంది అనమాట. ఇంకా నేనే ఇంటి దగ్గర అయితే హోంవర్క్ అయితే రాసేసి రాపిచ్చేస్తానమాట. అంటే ఏం చేస్తున్నాను, అలాగే ఈవినింగ్ అనమాట మొత్తం ఫుల్ వ్లాగ్ అనమాట పిల్లలతో కొంచెం. సో ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. మళ్ళీ లాస్ట్లో అడుగుతున్నాను అనుకోవద్దు ప్లీజ్, ఓకేనా? సో హోంవర్క్ అయితే రాపిచ్చేస్తాను.
మా డాడీ ఫోటో పెట్టమన్నాను.
డాడీ ఫోటో తెమ్మంటే తేవట్లా, షాప్లో ఉన్నాయంట డాడీ ఫొటోస్, తెమ్మంటే తేవట్లేదు. ఇది చూడండి ఫొటోస్ అందించాను అనమాట. Family photo, mother father photo, family photo అనమాట. ఇంకా మా హస్బెండ్ ఫోటో తేవట్లేదు అనమాట. సో తీసుకొస్తే ఇంక అంటిస్తాను ఈవినింగ్ అయితే, నైట్ అయితే. తీసుకో, ఏం కావాలి మంచి రబ్బర్ బ్యాండ్
టూ ఎయిటీ అండి.
లేదు. ఇవి తీసుకున్నా మాస్కులు, మాస్కులు రెండు మాస్కులా?
అనుకుందా?
మాస్క్ ఇది కళ్ళకు పెట్టుకునేది, తీసుకుంటావా అంటున్నా.
అవి తీసుకో.
ఎక్కడే పాడే మొత్తం.
ఏ తీసుకోండి ఇందులో
ఇది బాగాలేదు, వేరే తీసుకుందాం చూద్దాము. చిన్నగానే ఉన్నాయి.
పెట్టుకున్నా. చిన్న
ఇది రబ్బర్ బ్యాండ్లు భలే ఉన్నాయి. క్యాప్లు ఎదరు చూద్దాలా? ఆ మాస్కులు ఇచ్చారా రెండు?
ఏది ఇయ్య ఇరవై రూపాయలు రెండు కలిపి ఒకటి పది రూపాయలు.
ఎంత? పదికి రెండు. అదే అడుగుతున్నాను, ఒకటే ఇరవై, ఒకటే అన్నారేమో.
అదే అందుకే మీరు రెండు అన్నారు కదా. లేదు, ఒకటి పది.
కింద పడేక అవి ఇచ్చేయండి.
ఏమో
అదిగో తీసుకో, ఇరవై రూపాయలు.
జెండా తీసుకున్నారా?
ఇటు చూడు, అది తెగిపోద్ది.
ఫైనల్గా అయితే ఇంకా చిన్న షాపింగ్ అయితే అయిపోయిందండి. రేపు ఇండిపెండెన్స్ డే కాబట్టి ఇంక ఈరోజు మధ్యాహ్నం స్కూల్ లేదు, వర్షం వల్ల ఈరోజు స్కూల్కి హాలిడే ఇచ్చేసారు. నిన్న చిత్తకూర చేసిందనమాట బుధవారం. సో ఇంకా ఈరోజు చిన్న షాపింగ్ అయితే మా పిల్లల కోసం చేశారనమాట. ఇంకా మాస్కులు, ఇంకా జెండాలు కాకుండా ఇంకా ఫ్యాన్ లాంటివి తెచ్చుకున్నారనమాట. ఇంకా రెండు చేతులకి బ్యాండ్స్, అలాగే సో ఇండియా పిన్స్ అయితే తెచ్చుకున్నారనమాట. ఇంకా మొత్తం అన్నీ ఇంక ఇవే తెచ్చుకున్నారు. చిన్న షాపింగ్ అయితే పిల్లల కోసం చేస్తాను రేపటి కోసం అనేసి. ఇంకా రేపు రెడీ అవుతారు, చూపిస్తాను మ్యాక్సిమం అయితే. సో ఎట్లా ఉంది ఏంటనేది వీడియో మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా ఇక్కడ ఏం తెచ్చాను అనేది కూడా మీకు చూపిస్తాను. మూడు ఫ్లాగ్లు అయితే మూడు బ్యాండ్లు, అలాగే నాకు ఒకటి, మా పిల్లలిద్దరికి అట్లాగా మూడు మూడు ఫ్యాన్లు మాత్రం చెరుకోటి తెచ్చానమాట. ఇంకా నేను కూడా పెట్టుకోవచ్చు అనేసి ఇంకా మూడు తెచ్చాను పిన్స్ అయితే. సో ఇంక ఇదండి చిన్న షాపింగ్ అయితే ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే నిన్నటి వీడియో, ఇవాళ ఈవినింగ్ వీడియో ఎట్లా ఉంది, సో ఇదనమాట. ఇంకా మా లైఫ్ స్టైల్ వ్లాగ్ అనమాట. సింపుల్గా అయితే ఏదో మాకున్నంత ఇట్లాగా సెలబ్రేషన్ చేసుకుంటూ ఉన్నాము. సో ఇంక ఈరోజు పిల్లలు ఇంటికాడే ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళకి ట్యూషన్ కూడా లేదు. మ్యాక్సిమం నేను ఇంట్లోనే రాపి నేను ఇంట్లోనే రాపిచ్చేసాను వర్షం వల్ల. ఈరోజు పంపిస్తే పంపిస్తా, లేకపోతే లేదు. ఇంకా చక్రాలు ఫ్యాన్లు తెచ్చాను కదా, ఫ్లాగ్ ఫ్యాన్లు, నచ్చితే లైక్ చేయండి.